ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు భారీ షాక్, జనవరి ఒకటి నుండి కొత్త రూల్స్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, చాలా మందికి వీడియో అయితే చేరుతుంది. ఇంకా చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను తర్వాత చేసే వీడియోస్ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్ల అంశంపై ఇప్పుడు ఫోకస్ పెట్టింది. ఇటీవలే కలెక్టర్ల సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల తనిఖీలు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా రెండు రోజుల పాటు పైలట్ ప్రాజెక్టు కింద పింఛన్లు తనిఖీ చేయగా చాలా మంది అనర్హులు పింఛన్లు తీసుకుంటున్నట్లు గుర్తించారు. ఈ క్రమంలో ఇక రానున్న మూడు నెలల్లో పెన్షన్లు తనిఖీ చేసి అనర్హులుగా తేలితే వెంటనే పెన్షన్లు కట్ చేయాలని ఆదేశించారు. ముఖ్యంగా దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి అనర్హులు ఎక్కువగా ఉన్నట్లు తేలిందని చెప్తున్నారు. దొంగ సర్టిఫికెట్లతో చాలా మంది పింఛన్లు తీసుకుంటున్నట్లు గుర్తించారు. ఈ మేరకు అధికారులు చర్యలకు కూడా సిద్ధమవుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అనర్హుల పేర్లను పింఛన్ల జాబితాల నుంచి తొలగించే పనిలో ఉంది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా వైకల్య నిర్ధారణ పరీక్షలకు సిద్ధమైంది. ఈ మేరకు ఆరు లక్షల అరవై తొమ్మిది వేల మందికి ఈ పరీక్షల నిర్వహణకు ఆరు వందల డెబ్బై మంది వైద్య బృందాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలుస్తోంది. వీరిలో ఆర్థో కేటగిరీలో నాలుగు లక్షల అరవై నాలుగు వేలు, విజువల్ విభాగంలో తొంభై ఐదు వేల ఐదు వందల అరవై ఒక్క మంది ఉన్నారు. ఇక ఇతరులు ఈఎన్టీ కేటగిరీలో ఉన్నారని అయితే చెప్తున్నారు. ఈ మేరకు వీరందరికీ కూడా ఇప్పుడు వైకల్య నిర్ధారణ పరీక్షలు నిర్వహించనుంది ప్రభుత్వం. ఇటీవల రెండు రోజుల పాటు అధికారులు పైలట్ ప్రాజెక్టు కింద సెర్ఫ్ అధికారులు తనిఖీ చేశారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాకు ఒక గ్రామ వార్డు సచివాలయ పరిధిలో పదకొండు వేల మంది పింఛన్దారుల వివరాలను తనిఖీ చేశారు. ఈ పదకొండు వేల మందిలోనే ఐదు వందల అరవై మూడు మంది అనర్హులు ఉన్నట్లు తేలిందట. ఇదే విషయాన్ని ఇటీవల కలెక్టర్ల సమావేశంలో చంద్రబాబు దగ్గర అధికారులు ప్రస్తావించారు. పింఛన్ల విషయంలో అక్రమాలను గుర్తించామని ముఖ్యమంత్రి చంద్రబాబు కలెక్టర్ల సమావేశంలో బోగస్ పెన్షన్ల అంశంలో చర్యలు తీసుకోవాలని ఆదేశించిన సంగతి తెలిసిందే. దీంతో ఇప్పుడు వైకల్య నిర్ధారణ శిబిరాలు నిర్వహించే పనిలో ఉన్నారు అధికారులు. ఒకవేళ అనర్హులుంటే వాళ్ళ పింఛన్లు వెంటనే కట్ చేయడం జరుగుతుంది.